కొంచెం ఆ నాకు ఈ యొక్క ఈశ్వరుని నమ్మాను నేను, ఈశ్వరుడి యొక్క నాకు ఈ కోరిక నెరవేరలేదు అంటే నాలో లోపం ఉంది. ఎప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఒక వేలు ఇలా చూపితే నాలుగు వేలు మనకి చూపుతా అన్నారు కదా, మనం నాలుగు వేలు కాదు, మనకు ఉన్నటువంటి అన్ని కోణాలలో నేనే తప్పుడు వాడిని, నేనే బాగా సాధన చేయలేదు, నేనే బాగా భక్తిగా లేను అని మనం ఇలా ఇలా ఒకటికి వంద సార్లు మనం అనుకోగలిగామనుకోండి, అప్పుడు మనకు పరిపూర్ణమైన భక్తి వస్తుంది. ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి గరుత్మంతుడి మీద పోతున్నాడట. ఎక్కడో ఒక మహా గొప్ప ఎడారి, ఆ ఎడారిలో ఒక ఒక పక్షి పడిపోయింది. ఆ పక్షి లేలేకుంది, ఎగరలేకుంది, దానికి తీలు లేవు, నీళ్లు లేవు, కానీ చావకుండా బతుకుంది. పాపం ఈ గరుత్మంతుడు చూశాడు, అయ్యో మా పక్షి జాతికి సంబంధించినటువంటి ఒక పక్షి ఇది ఒకటి ఉంటుంది, ఎప్పటికైనా మనకి ఆ బాధ ఒకటి వస్తుంది. అంటే దగ్గర దగ్గర ఉన్నప్పుడు తెలియదు. ఇప్పుడు మనం అమెరికా పోయామనుకోండి, అక్కడ ఎన్నో వాడు తెలుగుడు కనపడ్డాడు, అబ్బా మా తెలుగుడు కనపడ్డాడు అనేసి. ఇప్పుడు మీరు కాశీకి వచ్చారనుకోండి, ఎవరో కరీంనగర్ వాడు ఒకడు కనపడ్డారనుకోండి, అబ్బా వాడి ఇంటి పక్కన ఎప్పుడు పలకరించం. అదే ఇప్పుడు ఒక వెయ్యి కిలోమీటర్ల దూరం దాటేసి వచ్చాక వాడు కనపడ్డాడు, అమ్మ మా కరీంనగర్ వాడు. అంటే ఈ భావన అప్పుడు అంటే అందుకని చెప్తారు, మనం దగ్గరుండి ఇబ్బంది పడే కన్నా కొన్ని కొన్ని సందర్భాలలో, అంటే అన్ని సందర్భాలు.